ప్రార్థన చేసుకుందాం. ప్రేమ మా పరలోక తండ్రి, మహోన్నతమైన దేవ, సర్వోన్నత, మరి ఈ రాత్రికాల సమయంలో ఈ ప్రశస్తమైన మరి లేఖన భాగాలు ధ్యానించుటకై ప్రభు మరి చిన్న శేషంగా కూడుకొని ప్రభు మరి ధ్యానించడానికి ఇచ్చిన సమయాన్ని బట్టి నీకే వందనాలు. ఇంకా ధ్యానిస్తున్న కూడా మంచి జ్ఞానాన్ని చదువు దయచేయమని, ఇంకా ప్రభు మరి నేను అల్పుడను అయోగ్యుడు నమ్ముకుంటూ నీ పాదాలు చెంతకు వస్తూ ఇంకా ప్రభు మరి మీరే నా నోట నీ మాట ఉంచి వాడుకోమని సులోచన నా లోపరిచి ఇంకా ప్రభు మరి మీరే అధ్యక్ష వహించి నడిపించమని సహాయం చేయమని నన్ను నేను తగ్గించుకొని ఘనమైన నామం హెచ్చిస్తూ నజరేయుడైన యేసు నామములో ప్రార్థిస్తున్నాను మా తండ్రి.
ప్రియమైన
ముందుగా యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఒకటవ వచనం. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి.
ఆయన
యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై వచనం.
ఎందుకనగా నరుని కోపము.
ఎందుకనగా నరుని కోపము
దేవుని నీతిని నెరవేర్చదు,
దేవుని నీతి నెరవేర్చదు,
అందుచేత
చేత సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడి మీ ఆత్మను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికంతో అంగీకరించుడి.
అందుచేత సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడి మీ ఆత్మను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికంతో అంగీకరించుడి. ఒక మాట ప్రార్థన చేసుకున్నాను. ప్రేమ మా పరలోక తండ్రి, ఇంకా ముందు సమయం దీవెనకరంగా చేయమని, ఇంకా ప్రభు మరి మీరే సాయం చేయమని, అధ్యక్ష వహించమని ఇంకా ఎవరైతే వాక్యం వింటున్నారో ఇంకా వారు కూడా శ్రద్ధతో మీ సత్యవాక్యాన్ని వింటూ సాయం చేయమని వేడుకుంటూ, ఇంకా ప్రభా మరి మీరే పరిశుద్ధాత్మ నింపని సాయం చేయమని, మీరే నడిపించమని, ప్రత్యక్షం నడిపించమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి అడిగి పెట్టుకున్నాం. ఆమేన్. పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం పదిహేనవ వచనం నుంచి. మొదటి పేతురు మూడవ అధ్యాయము పదిహేనవ వచనం నుంచి చదవాలి.
నిర్మలమైన మనస్సాక్షి
నిర్మలమైన మనస్సాక్షి కలిగిన వారై
మీలో ఉన్న నిరీక్షణను గూర్చి
మీలో ఉన్న నిరీక్షణను గూర్చి
మిమ్మును హేతువు అడుగు ప్రతి వానికి
మిమ్మును హేతు అడుగు ప్రతి వానికి సాత్వికముతోనూ భయంతోనూ సమాధానం చెప్పుటకు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండి మీ హృదయముల యందు
సాత్వికముతోనూ భయముతోనూ సమాధానం చెప్పుటకు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండి మీ హృదయముల యందు క్రీస్తును ప్రభువుగా ప్రతిష్ఠించుడి.
క్రీస్తును ప్రభువుగా ప్రతిష్ఠించుడి. చాలు. నిర్మలమైన మనస్సాక్షి కలిగిన వారై. నిర్మలమైన మనస్సాక్షి అంటే యేసుక్రీస్తు ప్రభువునందు సంపూర్ణ విశ్వాసంతో నిరీక్షణ కలిగి ఉండడమే నిర్మలమైన మనస్సాక్షి. నిర్మలం అంటే యేసుక్రీస్తు ప్రభు యొక్క మనసు ఎట్లుందో మన మనసు కూడా అట్లుండాలి. అదే నిర్మలమైన మనస్సాక్షి. యేసుక్రీస్తు ప్రభువుకు ఈర్ష్య లేదు, ద్వేషం లేదు, అసూయ లేదు, పక్షపాతం లేదు. ఇక్కడ దేవుడు మనతో మాట్లాడుతున్న మాట నిర్మలమైన మనస్సాక్షి కలిగిన వారై. నిర్మలమైన మనస్సాక్షి కలిగిన వారై మీలో ఉన్న నిరీక్షణను గురించి. ఎప్పుడైతే నిర్మలమైన మనస్సాక్షి ఉంటుందో అప్పుడు నిరీక్షణ కలిగి ఉంటాం అనేది దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చి మన కోసం ఆయన ప్రాణమిచ్చి, ఆ ప్రాణంలోనే ప్రాణమిచ్చిన విషయం చాలామందికి ప్రేమ అని తెలియదు. నిజమైన ప్రేమ అది, ఆయన ప్రాణం వేయడమే నిజమైన ప్రేమ. అందుకే ఇక్కడ నిర్మలమైన మనస్సాక్షి కలిగిన వారై మీలో ఉన్న నిరీక్షణను గూర్చి మేము ఏదో అడుగు అడుగు ప్రతివానికి సాత్విక సాత్వికంతోనూ భయంతోనూ సమాధానము చెప్పుటకు ఎల్లప్పుడూ సిద్ధముగా ఉండి మీ హృదయంలో యందు క్రీస్తును ప్రభువుగా ప్రతిష్ఠించుడి. క్రీస్తును ప్రభువుగా క్రీస్తును ప్రభువుగా అని చెప్పేసి ఇక్కడ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నిర్మల మనస్సాక్షి, యేసు క్రీస్తు యొక్క ఆజ్ఞను గైకొని ఆయన మనస్సాక్షి అంటే ఆయన ఏ విధంగా మరి భూమి మీద జీవించిందో ఆ విధంగా జీవిస్తే నిర్మల మనస్సాక్షిగా ఉంటామని చెప్పి దేవుడు మాట్లాడుతూ, ఆ మనస్సాక్షి కలిగిన వారు మాత్రమే నిరీక్షణ కలిగి ఉంటారని చెప్పేసి ఆ హేతువుతో అడుగు ప్రతి వానికి సాత్వికంతో భయంతో సమాధానం చెప్పుడు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండాలి. మరి సిద్ధంగా ఉన్నామా అని చెప్పేసి ఒకసారి మనల్ని మనమే పరిశీలించుకోవాల్సిందిగా మరి దేవుని వాక్యము మనతో మాట్లాడుతూ ఉంది. ఇంకా కిందకు వస్తే, మీ హృదయంలో యందు క్రీస్తును ప్రభువుగా ప్రతిష్ఠించుడి అంటే అప్పుడు క్రీస్తును సంపూర్ణంగా మన హృదయంలో ఆయనను రాజుగా లేదా మన ప్రధాన యాజకునిగా మనం గుర్తించగలుగుతామని చెప్పేసి దేవుని వాక్యం మాట్లాడుతూ ఉంది. తర్వాత ఇక్కడ నుంచి చదవండి, పదహారు చివరి నుంచి.
ఇప్పుడు మీరు దేని విషయమై దుర్మార్గులను దూషింపబడుదురో దాని విషయమై క్రీస్తునందున్న మీ సత్ప్రవర్తన మీద
అప్పుడు మీరు దేని విషయమై దుర్మార్గులను దూషింపబడుదురో దాని విషయమై క్రీస్తునందున్న మీ సత్ప్రవర్తన మీద అపనింద వేయవారు సిగ్గుపడుదురు.
అపనింద వేయువారు సిగ్గుపడుదురు.
ఎప్పుడు ఎప్పుడైతే మనం నిర్మలమైన మనసాక్షి కలిగి నిరీక్షణను కలిగి యేసుక్రీస్తు ప్రభువును మన హృదయంలో ప్రతిష్ఠించుకోగలుగుతామో అప్పుడు ఏ విషయమైనా సరే దుర్మార్గం దూషింపబడు, ఇంకా ఏ విషయమైనా సరే మన యొక్క సత్ప్రవర్తనను బట్టి మన అపనింద వేయవారు అప్పుడు అందరూ సిగ్గుపడతారని చెప్పేసి దేవుడు మాట్లాడుతాడు. ఎప్పుడు క్రీస్తును ప్రభువుగా ప్రతిష్ఠించుకున్న సమయంలో, అంతేకాకుండా నిర్మలమైన మనస్సాక్షి కలిగి నిరీక్షించి నిరీక్షణ కలిగి ఉన్నప్పుడు మాత్రమే, మనము సత్ప్రవర్తన కలిగి ఉన్నప్పుడు మాత్రమే అపనింద వేయవారు సిగ్గుపడదురు అని చెప్పేసి దేవుడు మాట్లాడుతున్నాడు. సత్ప్రవర్తన సత్ప్రవర్తన అని చెప్పేసి దేవుడు మాట్లాడుతున్నాడు. అదే పదిహేడవ వచనం,
దేవుని చిత్త చిత్తం అలాగున్న ఎడల కీడు చేసి శ్రమపడుట కంటే మేలు చేసి శ్రమపడుటయే బహు మంచిది.
దేవుని చిత్తం అలాగున్న ఎడల కీడు చేసి శ్రమపడుట కంటే మేలు చేసి శ్రమపడుటే బహు మంచిది. దేవుని చిత్తం అలాగున్న ఎడల కీడు చేసి శ్రమపడుట కంటే మేలు చేసి శ్రమపడుటే బహు మంచిది. ఎలయనగా మనలను దేవుని యొద్దకు తెచ్చుటకు అనీతిమంతుల కొరకు నీతిమంతుడైన ఏ క్రీస్తు శరీర విషయంలో చంపబడి ఆత్మ విషయంలో బతికింపబడి పాపముల విషయంలో ఒక్కసారే శ్రమపడెను. ఇక్కడ దేవుని చిత్తం అలాగున్న ఎడల కీడు చేసి శ్రమ శ్రమపడటం కంటే మేలు చేసి శ్రమపడితే మంచిది. చాలామంది సంఘంలో కానీ బయట కానీ మంచిగా అయిపోతే చెడుగా కూడా ఆలోచించే వాళ్ళు ఉంటారు, మంచిగా అయిపోతే చెడుగా ఆలోచించే వారు కూడా ఉంటారు. కానీ ఇక్కడ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు ఏంటంటే, కీడు చేసి శ్రమపడట కంటే మేలు చేసి శ్రమపడితే బహు మంచిది. అంటే దేవుని చిత్త ప్రకారము దేవుని హింసించిన కానీ ఆయన బాధపడలేడు. దేవుణ్ణి శ్రమ పెట్టినా ఆయన వాళ్ళపైన కోపగించుకోలేడు. దేవుణ్ణి దూషించినా ఆయన మీద ఉమ్మివేసినా వాళ్ళని తిట్టలేడు. కానీ అదే అంటుండు దేవుడు, మీరు మేలు చేసి శ్రమపడితే బహు మంచిది కీడు చేసి శ్రమపడట కంటే. అంటే మనం ఎవరికైనా కానీ మేలు చేసి శ్రమపడేది బాగుంటుందని చెప్పేసి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. చాలామంది కీడు చేసి కూడా మరి వాళ్ళు చాలామంది కీడు చేసి కూడా వాళ్ళు సంతోషంగా ఉంటారు. కానీ దేవుని చిత్తం అలాగున్న ఎడల కీడు చేసి శ్రమపడట కంటే మేలు చేసి శ్రమపడితే బహు మంచిది. ఎప్పుడైనా మేలు చివరకు గెలిచేది సత్యమే కాబట్టి మేలు చేసి శ్రమపడాలని చెప్పేసి దానికి ఉదాహరణగా మనం దేవుని యొద్దకు తెచ్చుకు అనీతిమంతుల కొరకు నీతిమంతుడైన క్రీస్తు, మనము నీతి లేని వారమైన మనల్ని అనీతి అనీతిమంతులైన మన కోసం నీతిమంతుడైన దేవుడు మరి సిలువకు అప్పగించుకున్నాడు. ఎలా? శరీర విషయంలో చంపబడి, ఆత్మ విషయంలో బ్రతికింపబడి, పాపం విషయంలో ఒక్కసారి శ్రమపడాడు. అంటే శరీర విషయంలో చంపబడ్డాడు అనీతిమంతుల కొరకు నీతిమంతుడు. మరి మనం కూడా మేలు అంటే సమాజంలో కావచ్చు, సంఘంలో కావచ్చు, మేలు చేసి మరి శ్రమపడుట అంటే క్రీస్తు సువార్త కావచ్చు, దేవుని పరిచర్య కావచ్చు, నింద పాలైన ఇక్కడ ముంగట మళ్ళీ అన్నాడు మాట, ఏ మాట ఇక్కడ? మీ సత్ప్రవర్తన మీద అపనింద వేయువారు సిగ్గుపడుదురు. ఎప్పుడు? దేని విషయమై దుర్మార్గంగా దూషింపబడుదురో దాని విషయమై క్రీస్తునందున్న మీ సత్ప్రవర్తన, క్రీస్తు యేసు క్రీస్తు ప్రభువు యొక్క నిర్మలమైన నిర్మలమైన మనస్సు కలిగిన వారమై ఉన్నప్పుడు నిరీక్షణ కలిగిన వారమై ఉంటాము. ఆ నిరీక్షణ కలిగి ఉన్నప్పుడు సాత్వికముతో, సాత్వికం అంటే మనకు ఏ ఆలోచన అంటే ఈర్ష్య ద్వేషము కానీ మన మనసులో ఉండదు. ఆ హృదయంతో ఉన్నప్పుడు మరి సాత్వికముతో భయంతో సమాధానం చెప్పడం కూడా మనం సిద్ధంగా ఉండాలని చెప్పేసి దేవుడు మాట్లాడుతూ, అట్లా ఉన్నప్పుడు మాత్రమే క్రీస్తును ప్రభువుగా ప్రతిష్ఠించుకుంటాం మన హృదయంలో.
ఆ హృదయంలో ప్రతిష్ఠించుకున్న ఆ సమయంలో మనం సత్ప్రవర్తన కలిగి కూడా ఉండగలుగుతాం. మరి ఇవన్నీ మనము యేసుక్రీస్తు ప్రభును గూర్చి ఆయన దగ్గర ఆయన ఏ విధంగా మరి ప్రవర్తించిండు, ఏ విధంగా మరి శిలువకు అప్పచెప్పుకున్నాడు అనేది మనకు చాలా విషయాలు తెలుసు. కానీ నిర్మలమైన మనస్సాక్షి యేసుక్రీస్తును మన హృదయంలో ప్రతిష్ఠించుకున్న సమయంలోనే మనం నిరీక్షణ కలిగి ఉంటామనేది ఒకసారి మరి మనందరం కూడా ఒకసారి గుర్తు చేసుకోవాలి. అంతేకాకుండా ఆ సత్ప్రవర్తన మీద అపనింద వేయి వారు సిగ్గుపడదు. ఒకానొక సమయంలో వారందరూ సిగ్గుపడతారు. అంటే యేసుక్రీస్తు విషయంలో, సువార్త విషయంలో, పరిచర్య విషయంలో మనం ఏ పని చేసినా ఒకనాడు మనల్ని ఎవరు అంటే సేవకులు కావచ్చు, పరిచారకులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఎవరైతే అపనింద వేసి సిగ్గుపడతారో వాళ్ళు ఒకనాడు వాళ్ళందరూ కూడా అపనింద వేయి వారందరూ కూడా సిగ్గుపడతారని చెప్పేసి దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. అందుకే దేవుని చిత్తములాగున ఎడల కీడు చేసి శ్రమపడుట కంటే మేలు చేసి శ్రమపడితే బహుమంచిదని చెప్పేసి దేవుడు మనతో మాట్లాడుతూ చంప ఆ విషయమై అనీతిమంతుల కొరకు నీతిమంతుడైన క్రీస్తు శరీర విషయంలో చంపబడి, ఆత్మ విషయంలో బ్రతికింపబడి, పాపల విషయంలో ఒక్కసారే శ్రమపడాడు. దేవుని దీర్ఘశాంతం ఇంకా కనిపెట్టుచున్నప్పుడు పూర్వము ఉదాహరణకు ఇక్కడ చెప్తా ఉన్నాడు. పంతొమ్మిదవ వచనం చదవండి ఒకసారి.
దేవుని దీర్ఘశాంతము
దేవుని దీర్ఘశాంతము ఇంకా కనిపించుచున్నప్పుడు పూర్వం నోవహు దినములలో ఓడ సిద్ధపరుచుండగా అవధైన వారి యొద్దకు అనగా చెరలో ఉన్న ఆత్మల యొద్దకు ఆయన ఆత్మారూపిగానే వెళ్ళి వారికి ప్రకటించాను.
ఇంకా కనిపెట్టుచున్నప్పుడు పూర్వము నోవాహు దినములలో ఓడ సిద్ధపరచుండగా అవిధేయులైన వారి యొద్దకు, అనగా చెరలో ఉన్న ఆత్మల యొద్దకు ఆయన ఆత్మరూపిగానే వెళ్ళి వారికి ప్రకటించెను. ఆ ఓడలో కొందరు అనగా ఎనిమిది మంది నీటి ద్వారా రక్షణ పొందిరి.
ఆ ఓడలో కొందరు అనగా ఎనిమిది మంది నీటి ద్వారా రక్షణ పొందారు. అంటే ఆనాడు దేవుడు కూడా నోవా విషయంలో పూర్వం నోవా దినంలో కూడా ఓడ ఓడ సిద్ధపరుస్తుంటే అక్కడ ఉన్న వారందరూ ఎలా చేసారు నోవాను. అయ్యా నోవా ఎందుకు చేస్తున్నావు ఇట్లా, నీకు ఎవరు చెప్పిర్రు, ఈ లోకం నాశనం అవుతుందా అని చెప్పేసి ఏలన చేస్తూ నవ్వారు. అక్కడ నోవా దినము ఓడ సిద్ధపరచుండగా అవిధేయులైన వారి యొద్దకు అనగా చెరలో ఉన్న ఆత్మల యొద్దకు ఆయన ఆత్మరూపిగానే వెళ్ళి వారికి ప్రకటించారు. ఆ ఓడలో కొందరు అనగా ఎనిమిది మంది నీటి ద్వారా రక్షణ పొందారు. ఎవరైతే ఆ ఓడ ద్వారా ఆ ఓడ ద్వారా రక్షణ పొందిరో వాళ్ళు మాత్రమే పరలోక రాజ్యానికి వారసులుగా యేసుక్రీస్తు వారు మరి వాళ్ళని గుర్తించారు. తర్వాత మిగతా వారు ఏం చేసిన వాళ్ళందరూ మరి దేవుణ్ణి రక్షణ లేక మరి వాళ్ళు నరకానికి వెళ్ళినట్టుగా మనకు మరి వాక్యము కనిపిస్తూ ఉంది. దానికి సాదృశ్యమైన బాప్తిసం ఇప్పుడు మిమ్మల్ని రక్షించున్నది. అదేదనగా శరీర మాలిన్యము తీసివేయట కాదు కానీ యేసుక్రీస్తు పునరుత్థాన మూలంగా దేవుని విషయము నిర్మలమైన మనస్సాక్షి నుంచి ప్రత్యుత్తరమే. ఈ మనస్సాక్షి గురించి ఒకసారి ఇరవై ఒకటి చదవండి.
దానికి సాదృశ్యమైన బాప్తిసము ఇప్పుడు మిమ్మల్ని రక్షించుచున్నది.
దానికి సాదృశ్యమైన బాప్తిసము ఇప్పుడు మిమ్మల్ని రక్షించుచున్నది.
అదేదనగా శరీర మాలిన్యము తీసివేయుట కాదు కానీ యేసుక్రీస్తు పునరుత్థాన మూలముగా దేవుని విషయము నిర్మలమైన మనస్సాక్షి నుంచి ప్రత్యుత్తరమే.
అదేదనగా శరీర మాలిన్యం తీసివేయుట కాదు కానీ యేసుక్రీస్తు పునరుత్థాన మూలముగా దేవుని విషయము నిర్మలమైన మనస్సాక్షి నుంచి ప్రత్యుత్తరమే. ఇక్కడ బాప్తిసము అనే మాట కూడా వచ్చింది, రక్షణ అనే మాట వచ్చింది, బాప్తిసం అనే మాట వచ్చింది, బాప్తిసం అనే మాట కూడా వచ్చింది. అప్పుడు ఆత్మస్వరూపిగానే వెళ్ళి వారికి ప్రకటించెను. దేవుని ఆత్మ మరి మనుషులకు ఎప్పుడు వస్తుంది? దేవుని ఆత్మ మనుషుల మీదకి మనుషులకు ఎప్పుడు వస్తుంది అనేది కూడా చాలామందికి తెలియదు. ఎప్పుడైతే దేవుణ్ణి నిజమైన రక్షకునిగా అంగీకరించి మరి నీటిలో బాప్తిసం పొందినప్పుడు పరిశుద్ధాత్మ మరి వస్తుందని చెప్పేసి వాక్యము మనం చెప్తా ఉంది. చాలామంది బాప్తిసము సంబంధించిన విషయాలు పూర్తి అవగాహన లేకుండా, సంపూర్ణ విశ్వాసం లేకుండా కూడా బాప్తిసం తీసుకుంటే పరిశుద్ధాత్మను పొందరు. వాక్యం చెప్తుంది. ఇంకా వాక్యం తీసి చెప్పాలంటే టైం పడుతుంది. ఎప్పుడైతే సంపూర్ణ విశ్వాసము, సంపూర్ణ రక్షణ, మారు మనస్సు కలిగినప్పుడు మాత్రమే బాప్తిసం తీసుకుంటే పరిశుద్ధాత్మను కలిగిన వారు. అంటే ఆ పరిశుద్ధాత్మ దేవుని గురించి మాటలను వినాలని చెప్తుంది, దేవుని గురించి మాటలను మాట్లాడాలని చెప్తుంది, దేవుని గురించి సువార్త చేయాలని చెప్తుంది, దేవు దేవుని గురించి సువార్త పరిచర్య చేయమని చెప్తుంది. ఎప్పుడైతే పరిశుద్ధాత్మను పొందుతారో అప్పుడే సంపూర్ణంగా, అంటే పూర్ణ ఆత్మతో కానీ ఆరాధి దేవుని ఆరాధించగలుగుతారు. అప్పుదాకా దేవుని ఆరాధించడం అసాధ్యం. కాబట్టి ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు, దానికి సాదృశ్యమైన బాప్తిసం ఇప్పుడు మిమ్మల్ని రక్షించుతున్నది. అదేదనగా శరీర మాలిన్యం తీసివేయటం కాదు కానీ యేసుక్రీస్తు పునరుత్థాన మూలముగా దేవుని విషయము నిర్మలమైన మనస్సాక్షిని ప్రత్యుత్తరమే. అంటే యేసుక్రీస్తు పునరుత్థానము అంటే యేసుక్రీస్తు ప్రభువారు పాపులైన మన కోసము, అనీతిమంతులమైన మన కోసము ప్రాణము సిలువలో అర్పించిండు. అర్పించి తిరిగి మూడవ రోజు లేచిండు. అదే పునరుత్థానం. తిరిగి మూడవ రోజు లేచింది కాబట్టి అదే ప్రత్యుత్తరం అని చెప్పేసి నిర్మలమైన మనస్సాక్షి నుంచి ప్రత్యుత్తరం అదే. ఆయన నిందపాలైండు, ఆయన ద్వేషింపబడ్డాడు, ఆయన హింస పొందిండు, ఆయనను దూషించిండు. అయినా ఆయన నిర్మలమైన మనస్సాక్షి కలిగిన దేవునిగానే ఉన్నాడు. ఎవరిని ద్వేషించలేదు, ఎవరిని హింసించలేదు, ఎవరిని తప్పుపట్టలేదు, ఎవరిని దొంగగా చెప్పలేదు, ఎవరిని ఆయన శపించలేదు. అందుకే ఇక్కడ మనకు మాట్లాడుతూ ఉన్నాడు, నిర్మలమైన మనస్సాక్షి కలిగిన వారై మీలో ఉన్న నిరీక్షణను గూర్చి మిమ్మును హేతువడుగు ప్రతివానికి సాత్వికతోనూ భయంతోనూ సమాధానము చెప్పుటకు ఎల్లప్పుడూ సిద్ధముగా ఉండి మీ హృదయంలో క్రీస్తును ప్రభుగా ప్రతిష్ఠించుడి. అప్పుడు మీరు దేని విషయమై దుర్మార్గులని దూషింపబడుదురో దాని విషయమై క్రీస్తునందున్న మీ సత్ప్రవర్తన మీద అపనింద వేయువారు సిగ్గుపడుదురు. ఇవన్నీ కలిగి ఉన్న వారం ఒకరోజు మనం అపరాధిమి, హానికరు, హింసకరులమైన, పాపులమైన ఎప్పుడైతే నిర్మలమైన మనస్సు కలిగి నిరీక్షణ కలిగి యేసుక్రీస్తు ప్రభును ప్రశ్నించుకుంటామో మనప్పుడు ఎప్పుడైతే మనల్ని అపనిందలు వేసి ఆ చేయగలుగుతున్నారో వారందరూ కూడా సిగ్గుపడతారు. కాబట్టి దేవుని చిత్తము చిత్తం అలాగున్న ఎడల కీడు చేసి శ్రమపడట కంటే మేలు చేసి శ్రమపడ్డే బాగా. అందుకే దేవుడైతే మన అందరి కోసము ఒక మేలు చేసిండో మనం కూడా మేలు చేసే వారంగా ఉండాలని చెప్పేసి దేవుడు ఆశపడుతున్నాడు. ఇంకా సాత్వికంతో భయంతో సమాధానం చెప్పుటకు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండి మనం ఎప్పుడైతే నిర్మలమైన మనస్సాక్షి కలిగి ఉంటామో ఇవన్నీ మన హృదయంలో ఉంటాయి. దీనికి సాదృశ్యమే ఇంతకుముందు మన దేవుడు మాట్లాడుతూ వచ్చిండు, పునరుత్థానంలో దేవుని విషయం నిర్మలమైన మనస్సాక్షి నుంచి ప్రత్యుత్తరం, శరీర మాలిన్యం కాదు. యేసుక్రీస్తు పునరుత్థానం మూలంగా దేవుని విషయం నిర్మలమైన మనస్సాక్షి నుంచి ప్రత్యుత్తరం అని చెప్పేసి యేసుక్రీస్తు ప్రభు వారు మరి మనతో మాట్లాడుతున్నాడు. మనం కూడా నిర్మలమైన మనస్సాక్షి కలవారమై నిరీక్షణ బట్టి అలాగే యేసుక్రీస్తు ప్రభువును మరి ప్రశ్నించుకొని మనం కూడా మరి ఆయన యొక్క సువార్త పరిచయాలు కావచ్చు, ఇంకా అనేక విషయంలో దేవుని పోలి నడుచుకోవాలని చెప్పేసి మరి యేసుక్రీస్తు ప్రభు వారు ఆశపడుతుంది. కాబట్టి మరి ఈ వాక్యము దేవుడు దీవించిన గాక. మహిమ ఘనత స్తుతి ప్రభావం ఆయనకే చెల్లును గాక. ఆమేన్.
ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన మా దేవ, మీకు వందన స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తా ఉంటున్నాం. ప్రభువా, యాకోబు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై వచనంలో ఇరవై ఒకటో వచనం బట్టి స్తోత్రాలు. మొదటి పేతురు మూడో అధ్యాయం ప్రభువా పదిహేను పదహారు వచనాల్లో వ్రాయబడిన మాటను బట్టి స్తోత్రాలు. మీ ప్రేమ ప్రభువా ఇంకనూ మానవుల పట్ల ప్రేమ చూపుతూ ప్రభువా ఈ లోకంలో మీరు నిర్మలమైన మనస్సాక్షి కలిగిన వారై అనేకులు ప్రేమిస్తూ వచ్చిన విధానం బట్టి వందనాలు చెల్లిస్తా ఉన్నాం. మీ వాక్యం యొక్క మాటల ద్వారా ప్రేమ కలిగిన రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క మరణ పునరుత్థానాలు ప్రభువా తెలుసుకున్నట్టుకు అనుగ్రహించండి. ప్రభువా, నిత్య జీవమును ప్రజలకు అనుగ్రహించవలసిన చేసుకుంటున్నాం. నిత్య జీవం పొందగలిగే వారందరినీ కూడా సహాయం దీవించండి. ప్రభు, ఎంతమంది అయితే విన్నారో వారి కుటుంబాలు మీరు అత్యధికంగా ఆశీర్వదించండి. మిమ్మల్ని తెలుసుకునే విధంగా మీ ఆశీర్వాదాలు వారి జీవితాల్లో వారి కుటుంబాల్లో ఉండడానికి అనుగ్రహించును ఆయన కనికరించండి, సహాయం చేయండి. కుటుంబాన్ని కూడా దీవించి ఆశీర్వదించండి, మీ చిత్తాన్ని నెరవేర్చండి. ప్రభువా, రామదాస్ తన కుటుంబం బిడ్డలు, కోడళ్ళు, మనవలు, మనవరాలు జ్ఞాపకం చేసుకుంటున్నాం. కానీ తల్లిగారు కూడా జ్ఞాపకం చేసుకుంటున్నారు, దీవించి ఈరోజు జరిగిన చిన్నపిల్లల పరిచర్య బట్టి కూడా స్తోత్రాలు. చిన్నపిల్లలు ఎంతమంది అయితే నిత్య జీవం గురించి విన్నారో వారందరి హృదయాల్లో కార్యం జరిగించారు. ప్రభువా, చంద్ర కూడా జ్ఞాపకం చేసి సంపూర్ణ కార్యం జరిగించారు, జీవితం మార్చారు. వందనాలు చెల్లిస్తున్నాం. ప్రభువా, మీ సన్నిధిని బట్టి వందనాలు చెల్లిస్తాం. మహిమ ఘనతయు ప్రభావాలు చెల్లిస్తాం. యేసు నామమున ప్రార్థించి అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ సహవాసం చేరవచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడెల్లప్పుడూ సదాకాలం తోడైండుగాక. ఆమేన్.